పూర్ణాంకాలు గుర్తుల యొక్క నియమాలు భాగం 1. Integers sign rules part 1. Hello friends, ఈ వీడియోలో మనం పూర్ణాంకాలను కూడేటప్పుడు మరియు తీసివేసేటప్పుడు ఉండే చిహ్నాల యొక్క నియమాలను అర్థం చేసుకుందాం. ఈ సంఖ్యారేఖను చూడండి. సంఖ్యారేఖ మధ్యలో 0 ఉంది. 0కి ఎడమ వైపున -1, -2, -3 మొదలైన రుణ అనగా నెగిటివ్ సంఖ్యలు రాయబడి ఉన్నాయి. మరియు 0కి కుడివైపున +1, +2, +3 మొదలైన ధన అనగా పాజిటివ్ సంఖ్యలు రాయబడి ఉన్నాయి. ఈ రుణ సంఖ్యలు 0 మరియు ధన సంఖ్యలు, వీటన్నిటినీ కలిపి పూర్ణాంకాలు అంటారు. చాలాసార్లు మనం ధన సంఖ్యలకు ఎలాంటి గుర్తును పెట్టం. దీనర్థం సంఖ్యతో పాటు ఎటువంటి గుర్తు లేకపోతే ఆ సంఖ్య ధన సంఖ్య అవుతుంది. కానీ రుణ సంఖ్యలకు గుర్తు పెట్టడం అవసరం. పూర్ణాంకాలను కూడిక మరియు తీసివేత చేసేటప్పుడు సమాధానంలో గుర్తు ఎలా ఉపయోగించబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అనగా పూర్ణాంకాలను కూడేటప్పుడు మరియు తీసివేసేటప్పుడు సమాధానంలోని గుర్తుకి ఏ నియమాలు ఉంటాయి? దీన్ని ఒక సరదా పద్ధతి ద్వారా అర్థం చేసుకుందాం. మనం పూర్ణాంకాలను బంతులతో సూచిస్తాం. రుణ సంఖ్యల కోసం నల్ల బంతిని మరియు ధన సంఖ్యల కోసం ఎరుపు బంతిని తీసుకుందాం. ఒక నల్ల బంతి -1ని సూచిస్తుంది. అయితే +1ని ఒక ఎరుపు బంతి సూచిస్తుంది. ఒక నల్ల బంతికి ఒక ఎర్ర బంతితో కూడేటప్పుడు అది 0 అవుతుంది. అనగా -1 మరియు +1ని కలిపితే 0. దీన్ని దృష్టిలో ఉంచుకొని మనం పూర్ణాంకాల కూడికలు మరియు తీసివేతలను అర్థం చేసుకుందాం. మొదటి ఉదాహరణ -4 మరియు +3. ఈ రెండింటినీ ఒకదానితో ఒకటి కూడటానికి మనం 4 నలుపు మరియు 3 ఎరుపు బంతులను తీసుకుందాం. సమాధానంలో ఒక నల్ల బంతి మాత్రమే మిగిలి ఉంది. అనగా మన సమాధానం -1. ఇప్పుడు మనం +4ను -3ను కలిపి చూద్దాం. ఇక్కడ మనం 4 ఎరుపు మరియు 3 నల్లని బంతులను తీసుకుందాం. సమాధానంలో ఒక ఎరుపు బంతి మిగిలి ఉంది. అనగా మన సమాధానం +1 అని అర్థం చేసుకోవచ్చు. ఈ రెండు ఉదాహరణల నుండి పూర్ణాంకాల గుర్తులు భిన్నంగా ఉంటే వాటిని ఒకదానితో ఒకటి తీసివేయాలి మరియు సమాధానానికి పెద్ద సంఖ్యకి ఉన్న గుర్తును పెట్టాలి. ఇప్పుడు మనం 3ని మరియు 4ని తీసుకుందాం. ఇక్కడ 3 మరియు 4తో పాటు ఏ గుర్తు లేదు. ఏ గుర్తు లేని సంఖ్యను ధన సంఖ్యగా పరిగణిస్తాం. ఇక్కడ రెండు సంఖ్యలు ధన సంఖ్యలు కాబట్టి మనం కేవలం ఎర్రబంతులు మాత్రమే తీసుకుంటాం. రెండింటినీ కలిపినప్పుడు మన సమాధానం 7 లేదా +7 అవుతుంది. ఇప్పుడు తరువాత ప్రశ్న -4 మరియు -3ను తీసుకుందాం. రెండు సంఖ్యలు రుణ సంఖ్యలు కాబట్టి కేవలం నల్ల బంతులను మాత్రమే తీసుకుందాం. ఇక్కడ మన సమాధానం -7 అవుతుంది.
పూర్ణాంకాలు ఒకే గుర్తును కలిగి ఉంటే వాటిని ఒకదానితో ఒకటి కలుపుతారు మరియు సమాధానంలో అదే గుర్తును ఉపయోగిస్తారు. ఈ ఉదాహరణలన్నింటి నుండి పూర్ణాంకాల గుర్తులను చూడడం ద్వారా మనం వాటిని ఒకదానితో ఒకటి కలపాలా లేదా తీసివేయాలా అని అర్థం చేసుకోవచ్చు అని తెలుస్తుంది. అవి ఒకే గుర్తును కలిగి ఉంటే కూడిక లేదా అవి వేర్వేరు గుర్తులను కలిగి ఉంటే తీసివేత చేయడం జరుగుతుంది. ఈ చార్ట్ సహాయంతో మనం ఈ నియమాలను గుర్తుంచుకోవచ్చు. సంఖ్యల గుర్తులు ఒకేలా ఉన్నప్పుడు అవి ఒకదానితో ఒకటి కలపబడతాయి మరియు సమాధానంలో అదే గుర్తు రాయబడుతుంది. కానీ వేరువేరు గుర్తులు ఉన్నప్పుడు సంఖ్యలు ఒకదాని నుండి ఒకటి తీసివేయబడతాయి మరియు సమాధానంలో పెద్ద సంఖ్య యొక్క గుర్తు రాయబడుతుంది. ఇప్పుడు వీడియోను ఆపివేసి ఇచ్చిన ప్రశ్నలను పరిష్కరించండి. ప్రశ్నలకు సరైన సమాధానాలు ఉన్నాయి. మీరు ప్రశ్నను సరిగ్గా పరిష్కరించగలరా? అలా చేయకపోతే ఈ వీడియోని మరోసారి జాగ్రత్తగా చూడండి.